బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై అవినీతి నిరోధక శాఖకు మరో ఫిర్యాదు అందింది. ఔటర్ రింగ్ రోడ్ టెండర్లలో అవకతవకలు జరిగాయని బీసీ నేత యుగంధర్ గౌడ్ ఏసీబీకి ఫిర్యాదు చేశారు. ఓఆర్ఆర్ టెండర్లలో 7,350 కోట్ల మేరకు అవినీతి జరిగిందంటూ బీసీ పొలిటికల్ ఐక్య కార్యాచరణ సమితి అధ్యక్షుడు యుగంధర్ గౌడ్ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇప్పటికే ఫార్ములా ఈ రేసు కేసులో A1 నిందితుడిగా ఉన్న కేటీఆర్ పై మరో ఫిర్యాదు అందడంతో దీన్ని కూడా అవినీతి నిరోధక శాఖ అధికారులు దర్యాప్తు చేసే అవకాశాలున్నాయి. పెద్ద ఎత్తున అవినీతి జరిగిందన్న ఆరోపణల నేపథ్యంలో దీనిపై కూడా కేటీఆర్ తీసుకున్న నిర్ణయాలపై విచారణను ప్రారంభించే అవకాశం ఉంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై అవినీతి నిరోధక శాఖకు మరో ఫిర్యాదు అందింది. ఔటర్ రింగ్ రోడ్ టెండర్లలో అవకతవకలు జరిగాయని బీసీ నేత యుగంధర్ గౌడ్ ఏసీబీకి ఫిర్యాదు చేశారు. ఓఆర్ఆర్ టెండర్లలో 7,350 కోట్ల మేరకు అవినీతి జరిగిందంటూ బీసీ పొలిటికల్ ఐక్య కార్యాచరణ సమితి అధ్యక్షుడు యుగంధర్ గౌడ్ ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఉషా అందిస్తారు. చెప్పండి ఉషా.
కావ్య, ఫార్ములా ఈ కార్ రేసింగ్ నుంచి బయటపడక ముందే కేటీఆర్ కు మరో ఉచ్చు బిగుస్తుంది. ఓఆర్ఆర్ సంబంధించి ఏదైతే టోల్ లీజ్ పై కూడా ఫిర్యాదులు అందుతున్నాయి. ఏదైతే ఏసీబీ కార్యాలయానికి ఓఆర్ఆర్ లీజ్ కి సంబంధించి కూడా ఏసీబీ కార్యాలయంలో మరో కేసు అయితే నమోదైనట్టుగా అయితే తెలుస్తుంది. కేటీఆర్ తో పాటు కేసీఆర్ మీద కూడా కేసు నమోదైనట్టుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ ఎలక్టోరల్ బాండ్స్ పై ఫోరెన్సిక్ ఆడిట్ జరపాలని డిమాండ్ చేస్తున్నారు. బీఆర్ఎస్ ఏదైతే బీఆర్ఎస్ ఎలక్టోరల్ బాండ్స్ సంబంధించి ప్రభుత్వ కాంట్రాక్టు పాలసీ నిర్ణయాలపై దర్యాప్తు జరపాలని చూస్తున్నారు. ఈ మొత్తం మీద చూసుకున్నట్టయితే ఏసీబీకే కాకుండా ఈడీకి కూడా నోటీసు జారీ అయినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే కేటీఆర్ చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్టుగా తెలుస్తుంది. గత ప్రభుత్వ హయాంలో 9.5 ఏళ్లుగా జరిగినటువంటి మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ ఏదైతే సంతకాలు చేశారో ఆ నిధులు గోల్మాల్ కి సంబంధించి ఓఆర్ఆర్ లీజ్ కి సంబంధించి కావచ్చు, అలాగే ఫార్ములా ఈ కార్ రేసింగ్ కి సంబంధించి కావచ్చు. ఇప్పటి వరకు కూడా ఫార్ములా ఈ కార్ రేసింగ్ కి సంబంధించి మాత్రమే దర్యాప్తు జరుగుతున్న నేపథ్యంలో మరో కేసు కూడా కేటీఆర్ మీద ఓఆర్ఆర్ లీజ్ కి సంబంధించి కూడా నమోదయ్యింది. యుగంధర్ అనే వ్యక్తి ఈ కేసును కూడా ఫైల్ చేసినట్టు ఏసీబీ కార్యాలయంలో అయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఇప్పటి వరకు అరవింద్ కుమార్ ని సుదీర్ఘంగా 3 గంటల పాటు విచారిస్తున్నారు ఏసీబీ అధికారులు. అటు ఈడీ అధికారులు బిఎల్ఎన్ రెడ్డిని సుదీర్ఘంగా విచారిస్తున్నారు. ఓవరాల్ గా ఈ రెండు కేసులు ఏదైతే ఉందో ఏసీబీకి సంబంధించిన కేసుల్లో ఈడీ అలాగే ఏసీబీ ద్వయం రెండు కూడా సమన్వయంగా దర్యాప్తు అయితే కొనసాగిస్తుంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఓఆర్ఆర్ లీజు కూడా కేటీఆర్ చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఓఆర్ఆర్ లీజ్ కి సంబంధించి ఎన్ని వేల కోట్లు నిధులు శాంక్షన్ అయ్యాయి, అందులో ఎన్ని వేల నగదు లావాదేవీలు ట్రాన్సాక్షన్స్ జరిగాయి అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేయడానికి పిటిషన్ అయితే ఏదైతే ఏసీబీ కార్యాలయానికి కంప్లైంట్ రూపంలో వచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. Kavya.
Right, thank you Usha.